Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో కుటుంబ ఆశీర్వాదమునకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదేను పరిశుద్ధాత్మ దేవుడు ఆదికాండం ఆరో అధ్యాయంలో నుండి నోవాహు యొక్క కుటుంబము కొరకు మనము ధ్యానం చేద్దాం. నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయను. నోవాహు వంశావళిలో ఇదే. యెహో నోవాహు నీతిపరుడు, తన తరములో నిందారహితుడై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడచినవాడు. చూసారా, నోవాహు దేవుని దృష్టి యందు కృప పొందుకున్నవాడుగా ఉన్నాడంట, నీతిపరుడుగా ఉన్నాడు, నిందారహితుడుగా ఉన్నాడు, దేవునితో నడచినవాడు. దేవుడు అక్కడ భూమి అంతటిని కూడా ఆయన చూచినప్పుడు ఒక్కరు కూడా దేవునికి ఇష్టమైన రీతిలో ఎవ్వరూ కూడా కనబడలేదు నోవాహు తప్ప. సో నోవాహు తన కుటుంబమును దేవుడు చూచి ఉన్నాడు. సో నోవా కుటుంబాన్ని దేవుడు చూచినప్పుడు వాళ్ళలో ఉన్న ఆ దైవ భక్తి, దేవుని యొక్క కృపకు పాత్రులుగా, దేవుని చిత్తానికి అనుకూలమైన వారిగా ఉన్నారు. నీతిమంతుడుగా, నిందారహితుడుగా ఉండి ఉన్నాడు. దానికంటే ఇంకా శ్రేష్టమైనది ఏంటి అంటే దేవునితో నడిచినవాడు. నోవాహు ఏ విధంగా దేవునితో నడుస్తూ దేవుని దృష్టికి కృప పొందుకున్నవాడుగా, నీతిగా, నిందారహితుడిగా ఉన్నాడో, తన భార్య కూడా నోవాహును అనుసరిస్తూ ఉంది. సో భార్య అంటే పోనీ చేస్ భర్త కాబట్టి గౌరవించి చేసుకుంటారు. తన కుమారులు కూడా, కుమారులు షేము, హాము, యాపెతు, ఈ ముగ్గురు కుమారులు కూడా తండ్రి యొక్క అడుగుజాడల్లో నడిచి ఉన్నారు. నోవాహు దేవుని అడుగుజాడల్లో నడుస్తూ ఉన్నారు. కుమారులు, తన భార్య కూడా నోవాహు యొక్క అడుగుల్లో నడుస్తూ ఉన్నారు. సరే, కుమారులు అంటే మరి కన్న తండ్రికి లోబడతారు, కానీ కోడండ్రు కూడా కోడండ్రు కూడా వారు నోవాహును అనుసరిస్తూ ఉన్నారు. సో దేవుడు వారితో, నోవాహుతో మాట్లాడినప్పుడు నువ్వు ఒక వాడ కట్టాలి అని చెప్పి కొలతలన్నీ చెప్పాడు. సో ఆ విధంగా కొన్ని సంవత్సరాల పాటు వారు నోవాహు యొక్క ఆ వాడను వారు నోవాహు కుటుంబం కడుతూ వచ్చి ఉన్నారు. లోకమంతా కూడా వారిని వెర్రివారిగా చూస్తూ ఉంది. ఇదేంటి పైనుండి వర్షం రావడం అంటే, అప్పుడు దాకా పైనుండి వర్షం లేదు, పైనుండి వర్షం రావడం ఏంటి, ఇదంతా నీటితో నిండిపోవడం అంటే ఇదంతా పిచ్చి అనుకుంటూ ఉన్నారు వాళ్ళు. సో నోవాహు వాడు కడుతూనే ఉన్నాడు. కానీ అట్ the same time నోవాహు ప్రళయం గురించి ఆయన చెబుతూనే ఉన్నాడు.
దేవును ప్ర పైనుండి ప్రళయాన్ని వా నీటిని నింపుతూ ఉన్నాడు. పెద్ద ప్రచండమైన వర్షం వస్తూ ఉంది, అందరూ నాశనం అయిపోతారు, కాబట్టి ఇప్పటికైనా మీరు తెలుసుకోండి అని చెప్తా ఉంటే అందరూ కూడా ఎవ్వరూ విని విన్నట్టుగా ఉండి ఉన్నారు, ఎరిగి ఎరగనట్లుగా ఉన్నారు, చెబుతున్నా అర్థం చేసుకోకుండా ఉన్నారు, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. కానీ నోవాహు, నోవా కుటుంబం మాత్రము దేవుని యొక్క మాటకు నోవాహు అంగీకరించి విశ్వాసముతో దేవుని వెంబడిస్తూ ఉన్నాడు. తన భార్య వెంబడిస్తూ ఉంది, తన కుమారులు వెంబడిస్తూ ఉన్నారు, వారి వారి భార్యలు కూడా వెంబడిస్తూ ఉన్నారు. ఆ విధంగా ఎనమండుగురు కూడా బహుశా వాడ కట్టడలో ఎంతో ప్రయాసపడి ఉంటారు, ఎన్నో సంవత్సరాలు కట్టి ఉన్నారు. సో దేవుడు వారితో చెప్పాడు, ఒక టైం వచ్చింది, ప్రచండమైన వర్షం వచ్చింది. అయితే దేవుడు నోవాకు చెప్పాడు, సమస్త జీవులను కూడా జతలు జతలుగా ఆ యొక్క వాళ్ళలోనికి పెట్ట వాళ్ళలోనికి పంపించాలని, వాటన్నిటికీ కావాల్సిన ఆహారం సిద్ధపరచమని చెప్తే నోవాహు ఒక్కడే ఎక్కడ చేస్తాడండి? భార్య, వారి కుమారులు, కోడళ్ళు అందరూ కలిసి కష్టపడ్డారు. నోవాహు వాడలో వాటన్నిటినీ జంతువులన్నీ జతలు జతలుగా వెళ్ళిని వాటికి కావాల్సినంత ఆహారాన్ని సమకూర్చారు. ఒక టైం వచ్చింది, దేవుడు ఇంకా నోవాహుతో చెప్పాడు, మీరు వెళ్ళి ఇక లోనకి వెళ్ళండి అని చెప్పాడు. ఆ లోనకి వెళ్ళిన తర్వాత దేవుడే తాళం వేసాడు. ఇక ప్రచండమైన వర్షం రావడం మొదలెట్టింది. ఆ వర్షంకి వచ్చినప్పుడు ఇంకా అందరూ అరుస్తా ఉన్నారు, నోవా నోవా నోవా, మేము కూడా వాడలోకి వస్తామంటున్నారు. కానీ ఇక సమయం అయిపోయింది, తాళం వేయబడింది, అవకాశం ఇచ్చినంతసేపు అవకాశాన్ని ఇచ్చారు. ఇక ఆ వాడకు తాళం వేసిన తర్వాత ఎవ్వరు కూడా తీయడానికి అవకాశం లేదు. వాడ అలా తేలుతూ తేలుతూ పైకి వెళ్ళిపోయింది. ప్రజలందరూ కూడా వాళ్ళందరూ కూడా నాశనం అయిపోయి ఉన్నారు. దేవుడు ముందుగా ఎన్నోసార్లు చెప్తూ వచ్చాడు, ఎన్నో సంవత్సరాలు నోవాకు ద్వారా ఆ యొక్క మాటలు చెబుతూనే వచ్చాడు. కానీ విననొల్లని ప్రజలుగా ఉన్నారు, వారందరూ కూడా నాశనం అయిపోయారు. ఎవరు దేవుని అడుగుజాడల్లో నడిచి ఉన్నారో, ఎవరు నిందారహితుడుగా దేవుని యొక్క కృపను పొందుకున్న వారిగా, నీతిమంతుడిగా దేవునితో నడిచిన వారిగా ఉన్నారు, వారి మాత్రమే ఆ వాడలోనికి ప్రవేశించడం జరిగింది. ఈ రోజున మరి ఆ నోవాహు ఆ తర్వాత ఆ వర్షమంతా అయిపోయిన తర్వాత అదంతా కూడా భూమి మీద నీరంతా కొన్ని రోజులు చాలా నలభై రోజుల పాటు ఆ నీరు అలాగే ఉండిపోయింది. నలభై రోజుల పాటు వర్షం. సో ఆ నీరంతా ఇంకిపోయిన తర్వాత దేవుడు నోవాహుని, నోవా కుటుంబాన్ని ఆశీర్వదించి ఉన్నాడు.
సో మళ్ళా జనరేషను నోవాహు ద్వారా ప్రపంచమంతా కూడా ఆ జనరేషన్ పెరగడం జరిగింది. సో ప్రపంచమంతటిలో కూడా, లోకంలో ఉన్న నరులందరిలో కూడా నోవాహు దేవుని దృష్టికి కృప పొందుకున్న వాడుగా ఉన్నాడు. తను తన బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఈ రోజున మనము కూడా మన బిడ్డలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మనము దేవుణ్ణి అనుసరించేవారిగా, దేవునితో నడిచేవారిగా, తల్లిదండ్రులారా దేవుని దృష్టికి మనం కృప పొందుకున్న వారిగా ఉండాలి. నీతి నీతి పరులుగా, యథార్థవంతులుగా, నిందారహితులుగా దేవునితో నడిచేవారిగా ఉందాం. మన బిడల బిడలకు ఆశీర్వాదకరంగా ఉందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా నీకే స్తోత్రాలు. నోవాహు జీవితం ద్వారా మాకు అనేకమైన విషయాలు నేర్పిస్తూ ఉన్నారు. నోవాహుకు తన కుటుంబానికి, తన తరముల తరములకు అన్నిటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉండి ఉన్నాడు నాయన. అదేవిధంగా మేము మా బిడ బిడలకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా, నిందారహితులుగా నాయన, నీతిపరులుగా, మీ యొక్క కృపను పొందుకునేవారిగా, మీతో నడిచేవారిగా ఒక్కొక్క తల్లిని తండ్రిని మీరు ఆశీర్వదిస్తూ ఉన్నారు. వారి బిడలు కూడా మిమ్మల్ని అనుసరించినట్లుగా, అనేకులకు ఆదర్శప్రాయులుగా ఉండునట్లుగా, అనేకులకు కుటుంబాలకు తరతరాలకి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా మీ కృపతో నింపినందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబమును నోవాహు వలె ఆశీర్వదించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.